మిత్రులు అడుగుతున్నారు, అబ్బాయిలకు ఏ వయస్సు నుంచి వీర్యం తయారవుతుంది? పన్నెండు పదమూడేళ్ల నుంచి వీర్యం తయారవడం స్టార్ట్ అవుతుంది. సుమారుగా అమ్మాయిలకు కూడా అదే టైంలో ఫస్ట్ మెన్సెస్ స్టార్ట్ అవుతుంది. మొదట్లో కొంచెం ఇర్రెగ్యులర్గా వస్తుంది అమ్మాయిలకు. అబ్బాయిలు కూడా మొదట్లోనే అన్ని ఫార్మ్డ్ స్పర్మ్స్ రాకపోయినా వీర్యం అయితే వస్తూ ఉంటుంది. సో పన్నెండు పదమూడేళ్ల నుంచి స్టార్ట్ అవుతుంది. అది టైంలో యాక్చువల్గా ఒక్కొక్కసారి రెండు బాల్స్ కిందికి దిగుతున్నాయా లేవా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. చిన్నప్పుడే ఎంత తక్కువ వయసులో అప్పుడు within one year or two years లోపల కనుక ఒకవేళ బాల్ లోపల ఉంటే దాన్ని బయటికి తీసుకొచ్చి పెడితే దాని నుంచి ప్రొడక్షన్ వస్తుంది. ఇలా బాల్స్ దిగకుండా ఉండడాన్ని అన్డిసెండెడ్ టెస్టిస్ అంటారు. సో తల్లి బాబుకి స్నానం చేయించినప్పుడు పుట్టగానే లేదా పాలు ఇస్తున్నప్పుడు రెండు బాల్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేయాల్సి ఉంటుంది. పాలు ఇస్తూ ఇస్తూ జెంటిల్గా ముట్టి చూస్తే లోపల రెండు బఠానీ గింజల్లాగా దొరుకుతాయి. సో అవి కనుక డౌట్ఫుల్ ఉంటే మీరు వెంటనే డాక్టర్ గారిని సంప్రదించండి. ఎంత తక్కువ వయసులో వాటిని బయటికి తీసుకొస్తే అంత బాగా దాంట్లో స్పర్మ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అన్డిసెండెడ్ టెస్టిస్ను లేట్గా డయాగ్నోజ్ చేస్తే ఏమవుతుందంటే దానివల్ల అనుకున్నంత ఫలితాలు రాకపోవచ్చు. ఇన్అడ్వర్టెంట్గా ఒకవేళ ఏదైనా హర్నియానో అదో ఉండి ఒక్కొక్కసారి అవి తీసేయబడతాయి. నా దగ్గర ఒక కేసు ఉండేది. అతనికి రెండుసార్లు చిన్న బాబుకి రెండుసార్లు ఆపరేషన్ చేశారు హర్నియాకని. ఆ రెండుసార్లు ఆపరేషన్ చేసినప్పుడు రెండుసార్లు కూడా పాపం టెస్టికల్స్ వెళ్ళిపోయినాయి. అతనికి పినిస్ పెరగనే లేదు. దాన్ని ఇన్ఫెంటైల్ పినిస్ అంటారు. అలా ఉండిపోయింది, అది చాలా చిన్నగా ఉండిపోయింది. At the age of twenty six నా దగ్గరికి వచ్చారు. అప్పుడు నేను వాళ్ళకు ఒక ఇంజెక్షన్ టెస్టోస్టెరాన్ అని ఒక హార్మోన్ ఇంజెక్షన్ ఇస్తే మళ్ళీ నార్మల్ సైజు వచ్చేసింది. కానీ టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్ వల్ల అందరికీ నార్మల్ సైజు లేదా సైజు పెరగడం అంటూ జరగదు. మన తండ్రి తాతలకు ఎంత సైజు ఉన్నదో మనకు కూడా అదే సైజు వస్తుంది. ఒక పొట్లకాయకి పొట్లకాయనే పుడుతుంది, గుమ్మడికాయ పుట్టదు. గుమ్మడికాయకి గుమ్మడికాయలే వస్తాయి, పొట్లకాయలు రావు. కనుక లెంత్ పెరగాలంటే ఇంజక్షన్లు వేసుకుంటే పెరుగుతుంది, టాబ్లెట్స్ వేస్తే పెరుగుతుంది అనుకోవడం అపోహ, భ్రమ మాత్రమే. దాని మీద డబ్బులు వేస్ట్ చేయకండి. ఒకవేళ నిజంగా పొడవు పెరగాలనుకుంటే ఆపరేషన్ చేయాల్సిందే. కనుక ఆపరేషను నూటికి తొంభై తొమ్మిది మందికి అవసరాలు ఉండవు. భగవంతుడు ఇచ్చిన సైజు బాగా ఆలోచించే వస్తుంది. మూడు సెంటీమీటర్లు ఏది ఎరెక్టైల్ పెనిస్ బాగా గట్టిగా ఉన్నప్పుడు, హార్డ్ అయినప్పుడు ఉన్న పెనిస్ లెంత్ మూడు సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది సంసారం చేయడానికి. అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళకి సర్జరీకి ఆప్ట్ చేయండి. ఇకపోతే కాస్మెటిక్ పర్పస్, అందం కోసం అని చేయించుకునే వాళ్ళలాగా కొంతమందికి మాకు లెంత్ ఎక్కువ ఉండాలని చేయించుకోవచ్చు, అంతే తప్పితే యూజువల్గా సర్జరీ అవసరం మెడికల్గా అయితే ఉండదు. చాలామందికి సంసారం చేసినప్పుడు ఆ అమ్మాయి అంటుంది, ఒకవేళ అమ్మాయి లోపలికి వెళ్ళకపోతే నీకు చిన్నగా ఉంది అంటారు. అమ్మాయి నీకు హార్డ్గా లేదు అని చెప్పరు. సో ఇతనికి నాకు చిన్నగా ఉంది అన్న భ్రమలో పడిపోతాడు. కొద్దిమంది నాకు పేషెంట్లు తెలుసు, వాళ్ళు అసలు పబ్లిక్ బాత్రూంలో వెళ్ళి యూరిన్ పాస్ చేయడానికి కూడా భయపడేవాళ్ళు, లేదా వేరే వాళ్ళు చూస్తారేమో అని. వేరే వాళ్ళు చూసే అవకాశం లేదు. మేల్స్కి వెళ్ళే యూరినల్ వాటి పక్కన ఒక స్టోన్ కానీ గ్లాస్ కానీ అడ్డం ఉంటుంది, ఎవరిది ఎవరికి కనిపించదు. కానీ నాది ఏదో చూస్తారేమో, నాకు చిన్నగా ఉంది అని అసలు మూత్రం పాస్ చేయకుండా బిగపట్టుకొని కూర్చునే వాళ్ళు ఉన్నారు. నిజంగా కొలవాలనుకుంటే పేషెంట్ని రిలాక్స్గా పడుకోమని టేపు పెట్టి కొలవాలి, అప్పుడే మనకు కరెక్ట్ లెంత్ వస్తుంది. కనుక కళ్ళతో చూసినది లెన్స్ ఏవి కరెక్ట్ కావు. అట్లాంటి అపోహలు ఏమీ పడక్కర్లేదు. మీకు నిజంగా చిన్నగా ఉంది అన్న అపోహ ఉంటే డాక్టర్ని సంప్రదించండి. ఇప్పుడు మనం పొలంలో కొలిచినప్పుడు ఒక రాయి నుంచి కొలత తీసుకుంటాం. అలాగే ఇప్పుడు ఇలా పైనుంచి మెడ కింద నుంచి పెట్టినప్పుడు ఇక్కడ అంతా హార్డ్గా ఉంటుంది, ఇవన్నీ బోన్స్. కొంత దూరం వచ్చిన తర్వాత బొడ్డు పైన ఇదంతా మెత్తగా ఉంటుంది, మళ్ళీ బొడ్డు కింద కూడా ఓ జానడు దాకా మెత్తగా ఉంటుంది. తర్వాత సడన్గా ఒక చోట గట్టిగా అవుతుంది, దాన్ని ప్యూబిక్ బోన్ అంటారు. అక్కడ నుంచి పినిస్ లెంత్ కొలవాలి. కొలిచేటప్పుడు కూడా ఫ్లాసిడ్, స్ట్రెచ్డ్ పినైల్ లెంత్ అంటాం. ఫ్లాసిడ్ అంటే మెత్తగా ఉన్నది, స్ట్రెచ్ అంటే మనం లాగాలి, ఎడం చేత్తో లాగి కుడి చేత్తో కొలవాలి, అప్పుడే మనకు కరెక్ట్ లెంత్ వస్తుంది. కనుక ఊరికే అపోహలు పడకండి. తర్వాత దానికి ఏదో మసాజ్ చేస్తే పెరుగుతుందని, ట్యాబ్లెట్లు వేస్తే పెరుగుతుందని మోసకారులు చెప్పే మాటలు వినకండి. మీరు దగ్గరలో ఉన్నటువంటి యూరాలజిస్ట్ని కానీ ఆండ్రాలజిస్ట్ని కానీ కలిసి సరైన ట్రీట్మెంట్ తీసుకోండి.